నూకి పడేసింది.
ఏడవకురా, ఏడవకు. ఏ కూలైనా మనం చేసుకొని బతుకుతాంలే కానీ ఇప్పుడు ఈమె కొత్తనే ఎప్పటికి వెళ్తుందా రా? మనం ఏదైనా ఇంకో పని చేసుకోవచ్చు కానీ ఏడవకురా.
ఉన్నాక ఏం చేయాలి చెప్పు? నైట్ ఇక నా కూలి.
ఓ అమ్మ, చాలా పొద్దుపోయిందిగా. పంట అట్నే మెలకరాలే పాడి. ఈ తాగుబోతుడు తెల్లని దాకా పండు తాగొచ్చుడు, పొద్దుదాకా లేవపోడు. ఆ పానాన్ని ఉన్నాడు. ఈ కూల బోలో ఎదువారైతుంది, కూలలు పోయినాల. ఓసి, చాలా పొద్దు పోయిందిగా, గింత పొద్దుకేదాకా బండ నేను అసలు మెలక రాలేదు, ఏం రాలే. ఈ తాగుబోతోడు తెల్లని దాకా తాగొచ్చుడు, పొద్దు దాకా పండుడు. నేను పంటే అట్నే పంటివి నాతో పాటు. ఎంత పొద్దువే, కూలి పోయే టైం అయిపోతాంది. బువ్వ ఎప్పుడు వండాలి, కూర ఎప్పుడు వండాలి? చాలా పొద్దు పోయింది అసలు, ఇంత పొద్దు పోయింది, ఇంత పొద్దు కాగా వంటిని. కూలి టైం అవుతుందో ఏం పాడో, కూలీలు అందరు పోతానట్టున్నారు. ఇక పొద్దుపోయింది ఇప్పటికే, ఇంకా ఈ పోరగాళ్ళకు కూడా మేలుకొత్తలేదు. లే రాదండి, ఇక పొద్దుపోయింది. గింత సేపటి పొద్దుొక్కేదాకా వంటిది.
పొద్దుపోయినాక లేచినవా నా పిల్ల?
ఆ, ఓ పెద్దవా, ఆ పొద్దుపోయే లేచిన, ఏం చేయను ఇక? ఉన్నాడుగా నాకు నా గండన. తెల్లందాకా తాగొచ్చుడే, పొద్దుదాకా పండుడే, ఏం చేయను ఇక? నేను పంటే పోరగాళ్ళు అట్నే పంటరు, అందరు అట్నే పంటరు. ఇవాళ వత్తాను, వత్తాను, ఇవాళ పత్తరు వత్తా. ఊరంతా తెల్లారినా ఈయనకు తెల్లారతలేదు. అటు పోయి ఆ కూరగాయలు అనేది పోరాదు, ఏం కూర వండాలి ఇవాళ? టైం అవుతుంది, నేను పత్తరు పోవాలి. ఇకలే నేను పోతాను ఇక, ఇప్పటికే యాళ్ళైంది. ఎంతవరకు అవుతుంది పోయి? 7 గంటలకు పోవాల్సిన కూలికి ఇప్పుడు 9, 10 అవుతుంది. రానిత్తరో ఏమంటారో నన్ను. ఏమన్నా రందా పందా నీకేమన్నా రంది ఉన్నదా? పొద్దున్న తెల్లందాకా దాగొచ్చుడు, వచ్చి పొద్దుకే దాకా పండుడు. ఊరంతా తెల్లారా నీకు తెల్లారదాయే. ఏం చేయను? ఏమన్నా రందిలే పందిలే, నా గండ తలిగిన వెండేళ్ళ కానుంచో. ఓ పని చేసుకుంటేనే రూపాయి, మరి చిట్లు ఎట్లా కట్టాలి? లేలే, ఇక చాలు కానీ పోతారా? ఇప్పుడు వాళ్ళు నన్ను ఏమంటారో ఏమో, ఇప్పటికే 7 దాటింది. 7 గంటలకు పోవాల్సిన కూలి 10 అవుతుంది. వంట పని కానీ లేచి ఆ పోరగాళ్ళని లేపు, లేపి మరి ఇలా ఆదివారం బడిలేదు, ఊరంతా బలా దూరం తిరిగి వస్తాను పోతారు. మరి పోరగాళ్ళని చూసుకో, కంట కనిపెట్టుకో, మరి నేను పోతాను ఇక.
హోటల్ ఎత్తరత్తమ్మ.
ఏమో అమ్మ, మనకేం తెలుసు.
ఓ అర్నక్క, అయితే వేగన ఆటో పోయిందా? కూలీల ఆటో పోయిందా?
ఇప్పుడు 10 అయితా ఉంది కదరా, ఇప్పుడు దానికి ఆటో ఉంటదా?
ఏం చేయనక్క, ఉన్నాడు కానీ మొగాడు. తెల్లందాకా తాగొచ్చుడు, పొద్దుదాకా పండుడు. ఇవాళ అస్సలే మెలక రాలేదు. ఇవాళ పొద్దుపోయి లేచినా ఇక గిదివారైంది. ఏమంటారు ఏమో మరి, కానీ పోతాను ఇక.
ఎక్కడ పోతావు అమ్మాయి నువ్వు?
ఆటో పోయింది, మరి ఏం చేయను?
నడిచిపోతే వాళ్ళు ఎక్కడ దొరుకుతుంది నీకు చిలక?
ఏమో, ఏం చేస్తది మరి, ఒక్కతి చేయాలంటే, అన్ని చేయాలంటే ఇక తాగి
దంటలేరు, ఏం ఎట్లా పోతావు ఒక్కదాన్ని?
నడుచుకుంటే పోద్దేమో ఇక.
టైం ఓవర్ అయిపోయింది.
వాళ్ళు రానిస్తారా పోయినా గానీ?
12
రానియరు. వాళ్ళ భర్త చేయబట్టి ఒక్కటి ఆడ చేయాలంటే, పిల్లలకు పెట్టాలంటే ఏం చేస్తుంది? ఏం పెడతారు?
అట్లా
ఇంటి ఆ భర్త ఒకడు మంచోడు ఉండాలి.
పరిస్థితి అట్లా వస్తుంది కాలంతో.
అట్లా అయితా ఉన్నది.
చేద్దాం మరి.
కష్టమే అమ్మ, ఈ ఆడ బతుకులే కష్టం. ఏమున్నది జీవితం?
వచ్చింది అట్లా వాళ్ళది, మన బతుకు అట్లా వచ్చింది. ఏం చేద్దాం?
అంతే పోతా ఉంది. కూలి చేస్తా చేసుకొని పిల్లలైనా సంపాదించగలుగుతా అనుకుని పోతా ఉంది. కానీ వాళ్ళు బట్టనిస్తారా చేనోళ్ళు?
పట్టలేదు.
ఏం బట్టనిస్తారు టైం దాటిపోతే?
టైం 12 వస్తుంది. ఇప్పుడు ఏం పడుతుంది? ఏడాగం అయితే ఏం
మన ఆడ బతుకులే వేస్ట్ బతుకులు. తొక్కులాడి పోతే ఏం బట్టనిస్తారు? ఆసా పైసలు ఏమన్నా పెంకాసులు వేయడానికి, వాళ్ళు పట్టించుకోవడానికి.
అరే. ఆ కూలీలు కూడా అంటారు కదా, మనతోటి వచ్చేవాళ్ళు కూడా అంటారు కదా, ఎంత ముందుకు వస్తాను మాది లేదు, ఇది లేదు, సిగ్గులేదు, అది ఇది అంటారు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా అట్లా మాట్లాడతారు.
అంటారు. భర్త అట్లా అనుకోని కూడా పట్టించినా కానీ మన వాళ్ళు ఏ నువ్వు ఇప్పుడు వచ్చి ఏంది అన్నట్టుగా మాట్లాడుతా ఉంటారు.
మన కూలి చేస్తే అట్లా ఉండదు కానీ ఇంకే పరిస్థితి
ఒక ఆడోళ్ళకి ఆడోళ్ళే శత్రువు అని ఉంటది.
ఓ అయ్యా, సగం సాలేరినట్టున్నారుగా అందరూ. ఏమంటదో ఏమో ఆ పెద్దవ, నన్ను రానిత్తదో వద్దంటదో.
అమ్మా, ఓ పాట పాడరా అదురే. పాట పాడుకుంటే మంచిగా ఏరేదానికి అట్టే చూస్తారు.
పాడవ్వా, ఇల్లు గల్ల తల్లివి కథ కార్ఖాను. నువ్వు ఏ పాటలు పాడుకున్నా నీకు నచ్చుతుంది. మేము పాట పాడితే ఏమంటావు? నువ్వు పాటలు పాడుకుంటే ఈ పత్తి ఏరుతానులా అంటావు.
పాడబుద్ధి అవుతలేదు అమ్మ మీకు.
వావో, మేము పాడవవ్వా. నువ్వు ఏ పాట పాడుకున్నా నీకు నచ్చుతుంది కానీ మేము పాడితే ఏమంటావు? ఈ పాటలు పాడతాలా పత్తి ఏరుతారా అంటావు.
ఏ ఎందుకంటే అమ్మా, మీరు మంచిగా సంబరంగా పాడుకోవాలి కానీ.
నువ్వే పాడవా.
నేను పాడతా పాడతా, మరి పాడుర్రి మీరు.
పాడతాం.
ఎర్ర ఎర్రది బండి, ఎర్ర డబ్బల బండి, ఎర్ర ఎర్రది బండి, ఎర్ర డబ్బల బండి.
ఎర్ర ఎర్రది బండి, ఎర్ర డబ్బల బండి, ఎర్ర ఎర్రది బండి, ఎర్ర డబ్బల బండి.
ఏ డబ్బల రాడే నల్లో సారంగులయ్యా, ఏ డబ్బల రాడే నల్లో సారంగులయ్యా.
ఏ డబ్బల రాడే నల్ల సారంగులయ్యా, ఏ డబ్బల రాడే నల్ల సారంగులయ్యా.
ఎర్ర ఎర్రది బండి, ఎర్ర డబ్బల బండి, ఎర్ర ఎర్రది బండి, ఎర్ర డబ్బల బండి.
ఎర్ర ఎర్రది బండి, ఎర్ర డబ్బల బండి, ఎర్ర ఎర్రది బండి, ఎర్ర డబ్బల బండి.
ఏ డబ్బల రాడే నల్లో.
ఓ అవ్వా, ఎవరు, ఎవరు, ఎవరు? ఓ అవ్వా.
ఓ పెద్దవ్వ, నేనే.
ఏంది మరి ఇప్పుడు వస్తాను ఎందుకు?
ఏ లేట్ అయింది.
ఏ లేట్ అయితే ఈడిక మంది అయింది గారు బిడ్డ. వద్దు, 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 వద్దు. ఏ, లే, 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 వద్దు, వద్దు, వద్దు. చాలమ్మా, ఈడికే నలుగురు ఐదుగురు అయ్యిర్రు. లేదు, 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 వద్దు. మరి ఎవరు తెస్తారు? ఓ అమ్మ, వద్దు, వద్దు, వద్దు. లేదు, వద్దు, వద్దు అమ్మా. ఆడ ఐదు వద్దు, వద్దు, మంది అయ్యిర్రు. ఈడికే ముగ్గురు మరి నలుగురు
అయినప్పుడు కానప్పుడు నీకు వస్తావు. ఇవాళ కొంచెం లేట్ అయింది కావచ్చు.
లే, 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 వద్దు. పా, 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 పా. ఏ, నా బిడ్డ అయితే వద్దు, కూలి ఏది తెచ్చి అమ్మ నాకు. అందులో వెళ్ళేదే పాట పత్తి. అందులో ఏ పాట వెళ్తాను అందులో పత్తి. లే, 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 పొద్దుగాల లేదు, లేదు, పో, పా. లేవో, లేదు, గంట లేదు, ఏం లేదు, అట్లా అయిపోవచ్చింది నువ్వు. నువ్వు ఒక్కటింటికి వస్తావా అమ్మ? ఒకటింటికి వస్తావా?
నువ్వు ఉన్నప్పుడు పో అని వెళ్ళగొడితే లేనప్పుడు ఎవరు వస్తారు?
అయితే నువ్వు పోదురా.
ఎవరు రారు.
నువ్వు పోదురా అమ్మా, ఉంటది.
అయ్యో, తాగుబోతు మొగుడు కాక లేట్ అయింది, ఏం చేస్తావు?
నువ్వు పోదురా. ఏ, లేదమ్మా, వద్దు, వద్దు.
ఒకటి అట్లా చేస్తావా?
వద్దు, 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 బా, వద్దు. పొద్దు పోయేస్తే మరి నేనేం చెయ్య? నేను ఎడదేరు కూలి.
గంట ఎక్కువ పెడతా.
లేదమ్మా, పా.
అయ్యో,
వద్దు. వద్దు, వద్దు, వద్దు. ఆహా, బిడ్డ అయితే మరి కూలి ఎడదేను. బిడ్డ అయితే ఇంటికి రా, నీకు బుక్కడు పెడతా అన్నం. కానీ నువ్వు ఇప్పుడు ఒకటింటికి వచ్చి నువ్వు ఈడ ఏరుతానంటే అది పద్ధతి అమ్మా? ఊకుంటాడా మా ఆయన? ఊకుంటాడా? వస్తే ఇప్పుడు ఇంత తాగే వస్తాడు, కాలు మాన నుంచి వచ్చావు ఏంది? ఇప్పటికి ఇప్పుడు వచ్చింది ఏంది? అని అంటాడు.
చెప్పు.
లే, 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 పా. వద్దమ్మా, 300 ఏడ తెచ్చి అమ్మ నేను 300?
ముగ్గురు పిల్లలు సాదాలంటే
చెప్పు. అంతా కూడా నాకు బత్త సుత ఏర్లే పొద్దున్న దానిక. ఒక్క బత్త సుత కాలాడ. చూడు. లేట్ అయిందమ్మా, లేట్ అయితే ఒకటింటికి ఎవరు పట్టుకుంటారు?
గంట ఎక్కువ పెడతాది.
లేదు, గంట ఎక్కువ పెడతారు కదా, అయిపోయింది. లేదంటనా?
ఏముందా?
ఆహా, లేదు, లేదు, లేదమ్మా, లేదు, లేదు తల్లి. నువ్వు కాదు, నువ్వు చుట్టమైతే ఇంటికి వచ్చావు, ఇక్కడ అన్నం తినిపో. ఆ, సరేనా? నా మీద నువ్వు రాళ్ళు కొట్టినవులే, మన్ను పోసినవులే, దుమ్ము పోసినవి లేదు, కానీ వద్దు, వద్దు బిడ్డ, వద్దు పో.
వస్తూనే ఉంటా కదా నేను.
వస్తావు మరి, వస్తావు కానీ నువ్వు టైంకి వస్తా, నేను ఊకోపోయినా.
ఒక్కనాడు పొద్దు పోయింది.
ఇవాళ పొద్దు పోతే మరి ఎట్లా? ఒకటింటికి నేనేం చెయ్య?
గంట ఎక్కువ పెడతా.
గంట ఎక్కువ పెడితే వాళ్ళు అయిపోయింది. అగో చూడు, అగో రెండే సార్లు ఉన్నాయి. లేదు, లేదు, లేదమ్మా, నువ్వు లేదమ్మా.
ఓ అరుణక్క,
లేదు, లేదు, లేదు.
నేను చెప్తాను.
లేదు, లేదు, బాబా, లేదు, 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 రా, పా.
నేను ఏరవని అంటారా ముగ్గురు
ఆ ఎంత ముద్దుగా అంటాంది, పట్టనియ రాదు, పట్టనియ మరి నువ్వు పోదురా.
అయ్యో, అయినప్పుడు
నువ్వు పోతా ఉంటది మరి. బాబా, ఏరకు, ఏరకు, ఏరకు. లే, లే, నడు, నడు, నడు.
పిల్లలు కార్ఖాన
పో, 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 అనవా. లే, వద్దు.
పిల్లల్ని ఇట్లాంటి వాళ్ళకి వస్తేనే బతుకుతావు.
వద్దు. ఇట్లాంటి వాళ్ళకైతే మరి నేను ఏడ తెచ్చియా? ఏడ తెచ్చి అమ్మ? వద్దు, వద్దమ్మా, వద్దు, పా తల్లి. చెప్పు తిన ఎందుకు నువ్వు? పా.
గట్టాన పడితే.
అరే గట్టేంది గిట్టేందమ్మా, ఏడ తెచ్చియా నేను? ఉన్నదే నాకెంత, ఇది ఉన్నదే అరెకరం అయితాగో. ఆడొకటి ఆడొకటి ఉంటే అంత వాళ్ళు దూసుకొని వచ్చిర్రు. ఇప్పుడైతే 300 నేను ఏడ తెచ్చియా? నడు.
గంట ఎక్కువ వేస్తుంది.
లేదు, లేదు, ఏందంటే ఈ లోకం నింద చేసుడు ఏం లేదు. ఏ పడా పెట్టింది ఎవరా వీళ్ళు అంటారు. ఇది చేస్తేనే ఇది ఎందుకు, ఇందులో ఏం ఫలితం లేదు కానీ కూలీలకి అయితాంది అంత. కూలీలకి అయితాంది కాదు. ఎందుకు ఈ వ్యవసాయం ఫార్వర్డ్ చేసి, వ్యవసాయం వద్దు, ఏం వద్దు ఇక. ఇక వచ్చే వరకు మునాభాకాన్ని ఇచ్చుకుంటా వద్దావా? ఈ కూలీలకే సరిపోతాంది. ఏం గిప్పుడు వచ్చి ఎట్లమ్మా నువ్వు గిప్పుడు కూలికి వస్తానంటే? నడు అమ్మా, నడు, నడు. అరే నడు.
అరే చెప్తా అంటే వినవేందమ్మా నువ్వు? నడు, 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 లేదు, పా, నడు, లేదు, లేదు, నడు, లేదు, నడు.
అయ్యో, కూలి చేసుకుంటే
నడు. కూలి చేసుకుంటావమ్మా, కూలి చేసుకుంటే నేనేం చేయాలి? నేను ఏడబెట్టుకోను, నేను ఏడబెట్టుకోనమ్మా, ఏడబెట్టుకొని ఏడ కూలి తెచ్చిస్తా చెప్పు. ఇదివరకు ఉన్నారు, మంది ఉన్నారు కదా. ఉన్నాక ఏం చేయాలి చెప్పు? నైట్ ఇక నా కూలి అదేంది, దీనికి పోయినా కూలి పోయినా ఆడ పడ్డనన్ని రేపు ఆ బాధ అట్లా గిట్లా ఆడ ఇట్లా ఈడ ఇట్లా ఇక ఊరంతా మెత్తుకుంటావా అమ్మా?
కూలి లేట్ అయితే గట్ల నూకుతుందా?
అంతేరా, నెట్టేయొద్దు. లేదంటే మనం ఏ పనైనా చేసుకుంటాం కదరా, పోయి బతాం, ఏ పనైనా చేసుకొని బతాం. ఆమె నెట్టేయడం మంచిది ఏం కాదురా. ఇప్పుడు కాలోసి ఇరుగుతే ఎట్లుండు? నీ ఇంటికన్నా నీ భర్తే చక్కగా లేడు, ఇద్దరు ముగ్గురు పిల్లలా ఎట్లా చదువుకుందువు? అట్లా నెట్టేయడం కరెక్ట్ కాదురా. మనం ఏ కూలైనా ఏటైనా పోవచ్చు. ఏడవకురా, ఏడవకు.
నా మొగుడు మంచోడైతే నా పరిస్థితి ఎందుకు అక్క ఇట్లయితది? ముగ్గురు పిల్లలు, కూలి చేసుకుంటే బతికేదాన్ని, నన్ను కూలికొస్తే పెద్దమ్మ మొఖం చూడకుండా నూకి పడేసింది.
ఏడవకురా, ఏడవకు. ఏ కూలైనా మనం చేసుకొని బతుకుతాంలే కానీ ఇప్పుడు ఈమె కొత్తనే ఎప్పటికి వెళ్తుందా రా? మనం ఏదైనా ఇంకో పని చేసుకోవచ్చు కానీ ఏడవకురా, ఏడవకు.
రాత్రి తెల్లందాకా తాగి లేటుకొస్తే సత్తడో బత్తడో మరి ఇంత తినిపియాలి కదా అని రాత్రి 1ంటికి, 1 గంటకు, 2 గంటలకు వస్తే ఇంత కూడు పెట్టి పండబెట్టి నేను లేసరికి వాళ్ళైందక్క. కూరగాయలు లేవు, ఏం లేవు, కూర కూడా వండలేదు, పచ్చడి తొక్కుంటే వేసుకొని వచ్చిన.
అంతేరా, మన ఆడ బతుకులే వేస్ట్ బతుకులురా, అంతే.
ఆ?
వద్దంటే పోతే కానీ గట్ల
అయ్యమ్మ, నిమ్మరంగా ఒక గడ్డి తగిలే పాడుతుంది. గడ్డి తగిలి పాడి నన్నేమంటారు మరి?
తగిలిందారా?
నన్నేమంటారు మరి?
నెట్టేస్తావా నా?
అరే నెట్టేసినంటే మరి ఏం వద్దంటే ఏంటలేదు. వద్దంటే ఏంటలేదు, నేనేం చేయాలి?
వెళ్ళాక సరే మీ ఆసంలోకి వస్తే పట్టనిత్తది కానీ వచ్చింది.
అరే వద్దంటే వస్తుంది.
ఏడవకురా, ఏడవకు. ఏ వద్దంటే పోగదా, గిట్ల నెట్టేస్తావా నువ్వు?
అరే నెట్టేస్తా నేనేమన్నామ్మా? పో అన్న అంటే ఆడ గడ్డి తగిలింది, ఆడ గడ్డి తగిలి ఆడ బండ ఉన్నది, బండ తగిలింది పడ్డది. నేనేం చేయాలమ్మా? అరే ఒకసారి రెండు మాట్లా.
ఇంటికాడ భర్త తాగబోతాడు అంటే ఇట్లా
మరి తాగుబోతాడే ఉంటది, ఎవరి పరిస్థితి మరి నా మొగుడు పోతాడు ఇప్పుడు తాళాలు తాగొస్తా లంజమని నేను పోతానప్పుడు నలుగురే ఉండ్రి, మళ్ళీ వచ్చారు ఐదుగురు వచ్చారంటే నేనేం చేయడం?
ఎట్లుండు?
బాధ నా మొగుడు.
సరే వద్దంటే నెట్టేస్తావా పడేటట్టుగా?
మరి నన్ను బాధతాడు. అరే పడదట్టు నేను పడతా, నేను పడతట్టు అనలేదమ్మా, నేను అనలే. ఓ అన్న నేను పొమ్మంటే అవాడ రౌతు తగిలింది పడ్డది, నేనేం చేయ? పోనీ మరి నేనేం చేయమ్మా?